చిలీ దేశంలో చెలరేగిన కారు చిచ్చు ఆరటం లేదు. అటవీ కారు చిచ్చుకి ఇప్పటి వరకు కనీసం నలభై ఆరు మంది మృతి చెందినట్లు, వేలాది మంది గాయపడినట్లు అధ్యక్షుడు బోరిక్ గాబ్రియల్ తాజాగా ప్రకటించారు. వీరిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెప్పారు. దాదాపు పదకొండు వందల ఇళ్లు మంటల్లో కాలి బూడిదయ్యాయి. వాల్పరైజో ప్రాంతంలో మంటలు పెద్ద ఎత్తున చెలరేగాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉండటంతో ప్రజలను అప్రమత్తం చేశారు. సహాయక చర్యలు చేపడుతున్న వారికి సహకరించాలని బోరిక్ విజ్ఞప్తి చేశారు. మంటలు చాలా వేగంగా విస్తరిస్తున్నాయని, వాటిని అదుపు చేసేందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలించటం లేదని తెలిపారు. అధిక ఉష్ణోగ్రతలు, బలమైన గాలులు, స్వల్ప తేమ పరిస్థితుల్ని మరింత దయనీయంగా మారుస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దేశ మధ్య, దక్షిణ ప్రాంతాల్లో దాదాపు తొంభై రెండు కారు చిచ్చులు చెలరేగినట్లు మంత్రి కరోలినా వెల్లడించారు. మంటల తీవ్రత అధికంగా ఉన్న వాల్పరైజో ప్రాంతం నుంచి ఇప్పటికే వేలాది మందిని పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు.